హలో అండి, welcome back to my channel @Divyasai123. సమ్మర్లో దొరికే మ్యాంగోస్తో సాంబార్ కూడా చేసుకోవచ్చు. అది ఎలానో నేను చూపిస్తా. ఏంటి మ్యాంగోతో కూడా సాంబార్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. నార్మల్ చింతపండు సాంబార్ కంటే ఈ సాంబార్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా చేసుకునే చింతపండు సాంబార్ కంటే ఇది డబుల్ టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. దీన్ని ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. నార్మల్ మ్యాంగోస్ కంటే జీడి మామిడితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ 2 మ్యాంగోస్ని నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసేసుకుంటున్నా. ఇది బాయిల్ అయిందా లేదా అని ఒక్కసారి ఫోర్క్తో ఇలా కుచ్చి చూస్తే తెలిసిపోతుంది. దీని పీల్ అయితే చాలా హార్డ్ ఉంటుంది కాబట్టి పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. మ్యాంగోస్ ఉడకపెట్టిన వాటర్ని పక్కన పెట్టేసి అది చల్లారాక ఇంకో గిన్నెలో కొంచెం చన్నీళ్ళు పోసేసి ఈ మ్యాంగోస్ని దీంట్లో స్మాష్ చేసుకోవాలి. ఈ గుజ్జునంతా ఇలా కలెక్ట్ చేసుకొని మనం సాంబార్లోకి వాడుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి అందులో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ములక్కాయలు కూడా వేసి ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత బెండకాయలు వేసే ముందు పసుపు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు మనము తీసుకున్న మ్యాంగో గుజ్జుని కూడా దీంట్లో వేసేసి కొంచెం వాటర్ పోసి ఒక 2 పొంగులు వచ్చేదాకా బాగా మరగబెట్టుకోవాలి. తర్వాత దీంట్లోనే ముందుగా ఉడకబెట్టిన కందిపప్పుని నీట్గా మ్యాష్ చేసి ఇందులో పోసేసుకోవాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసి ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద బాగా మరగబెట్టుకోవాలి. కొద్దిసేపు అయ్యాక ధనియా పౌడర్ కూడా వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేశాక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవ్వనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా మ్యాంగోస్తో సాంబార్ ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంబార్ కాంబినేషన్కి నేను ఆలూ ఫ్రై ఇంకా గుమ్మడికాయ వడియాలు చేశాను. ఒక్కొక్క ముద్దకి వడియాలు నంచుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. Thank you so much for watching.